Welcome to News Focus. నేను మీ స్వా. జూనియర్ ఎన్టీఆర్పై అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తున్న పలాస ఎన్టీఆర్ ఫ్యాన్స్ సంఘం. గత కొద్ది రోజుల క్రితం జూనియర్ ఎన్టీఆర్పై అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ చేసిన అనుచిత వ్యాఖ్యలను ఎన్టీఆర్ ఫ్యాన్స్ తీవ్రంగా ఖండిస్తున్నారు. నందమూరి కుటుంబంపై కనీస గౌరవం లేని వారిని క్షమించకూడదు. ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ను వెంటనే పార్టీ సస్పెండ్ చేయాలి. జూనియర్ ఎన్టీఆర్ గారికి మరియు వారి కుటుంబ సభ్యులకు ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు బహిరంగ క్షమాపణ చెప్పాలి. జిల్లా అధ్యక్షులు మరియు ఉపాధ్యక్షులు ఆదేశాల మేరకు సీనియర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద నిరసనకు దిగుతాం అంటున్న ఎన్టీఆర్ ఫ్యాన్స్. అప్పటికే బహిరంగ క్షమాపణ చెప్పని ఎడల చలో అనంతపురం అనే ప్రోగ్రాంకి పలాస ఎన్టీఆర్ అభిమాన సంఘం తరపున సిద్ధంగా ఉన్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలాస ఎన్టీఆర్ ఫ్యాన్స్ సంఘం మరియు ఈ కార్యక్రమంలో డొక్కరి చిన్ని, రవి, వాసు యాదవ్, సోమేష్, పసుపురెడ్డి, ఉపేంద్ర, బర్లా సంతు, అనిల్, లొడగాల కృష్ణ మరియు మరికొంతమంది అభిమానులు పాల్గొన్నారు.
జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, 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 జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
అందరికీ నమస్కారం. మొన్న వాటు చిత్రం విడుదల సందర్భంగా అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు మాట్లాడిన పద్ధతి మా ఎన్టీఆర్ అభిమానులందరికీ చాలా బాధాకరం. కావున ఏదో నాలుగు గోడల మధ్యన క్షమాపణలు చెప్పడం కాదు, అదే అనంతపురంలో బహిరంగ సభ పెట్టి అభిమానులందరినీ పిలిపించి ఎవరి సమక్షాన అయితే ఆయన తప్పుడుగా మాట్లాడారో ఆయన్ని అదే స్టేజ్ పైన పెట్టి ఎన్టీఆర్ గారిని అలాగే అమ్మ శాలిని గారికి క్షమాపణలు చెప్పాలని మా ఎన్టీఆర్ అభిమానుల తరఫున కోరుకుంటున్నాం. లేని యెడల శ్రీకాకుళం జిల్లా అధ్యక్షుల కొరకు మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
అందరికీ ముందుగా నమస్కారం. గత కొద్ది రోజుల క్రితం జూనియర్ ఎన్టీఆర్ గారిపై అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు చేసిన వ్యాఖ్యల్ని పలాస ఎన్టీఆర్ ఫ్యాన్స్ సంఘం తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన ఎన్టీఆర్ గారికి మరియు వారి కుటుంబ సభ్యులకి బహిరంగ క్షమాపణ చెప్పాలి. అలానే ఆయనను టీడీపీ పార్టీ నుండి సస్పెండ్ కూడా చేయాలి. చేయని ఎడల శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు మరియు ఉపాధ్యక్షులు, సెక్రటరీ ఆదేశాల మేరకు సీనియర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద నిరసనకు కూడా మేము రెడీగా ఉన్నాం. అప్పటికీ చేయని ఎడల చలో అనంతపురం అనే ప్రోగ్రాం కూడా పలాస తరఫున పెద్ద ఎత్తున అభిమానులందరం కలిసి భారీగా వెళ్తామని, అన్నిటికీ రెడీగా ఉన్నామని తెలియజేస్తున్నాం.